హాయ్ అండి, నా పేరు Prem, Bharat Tulasi YouTube channel. మనం ఇప్పుడు ఇక్కడ సంఘీ టెంపుల్కి వచ్చాం. సంఘీ నగర్లో ఉంటుంది. పెద్ద అంబర్పేట్ నుంచి కొంచెం దగ్గరే ఉంటుంది. వీడియో తీయడం అలా లేదు, అయినా సరే ఇటు పక్క పక్కకు తీసేస్తున్నా. వెంకటేశ్వర స్వామి చాలా పెద్ద విగ్రహం ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామి, రాధాకృష్ణులు, గణేశుడు, నవగ్రహాలు, ఇలా చాలా గుళ్ళు ఉన్నాయి. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఇది అది వ్యూ, ఇది గోపురం. ఖచ్చితంగా అందరు రండి, దర్శించుకోండి. రాని వాళ్ళు నేను చూపిస్తున్న దర్శనం చేసుకోండి. ఇగో ఇలా కూడా రావచ్చు. ఇంకోటి అట్లకెళ్ళి ఉంది, మెట్లు ఎక్కి రావచ్చు.